This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఈరోజు మనం హైదరాబాద్ మహానగరంలోని గండిపేటలో ఉన్నాము. Gandipet Welfare Society founder president Rajashree madam గారిని కలవబోతున్నాము. గండిపేట వెల్ఫేర్ సొసైటీ సాధిస్తున్న విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, మనం Gandipet Welfare Society founder president Rajashree madam గారు ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను Rajashree Pinnamaneni అండ్ హైదరాబాద్లోనే ఉంటాము. గండిపేట వెల్ఫేర్ సొసైటీ అని, it's an NGO for zero waste. నేను గండిపేట వెల్ఫేర్ సొసైటీ ఎన్జిఓకి I'm the president, founder member and president. ప్రకృతిని కొంచెం కాపాడాలి, ఎన్వైరన్మెంట్ అంతా బాగా ఉండాలి అన్న లక్ష్యంతో 2014లో మేము ఈ ఎన్జిఓని స్థాపించాము. అండ్ ఇప్పటికి 11 ఇయర్స్ నుంచి చేస్తూ ఉన్నాం. ఒక 7 వేస్ట్ మేనేజ్మెంట్ యూనిట్స్ పెట్టాము. దాని తర్వాత ఒక 4 పురాతన స్టెప్ వెల్స్, అంటే మెట్ల బావుల్ని అభివృద్ధి చేసి దాన్ని రెస్టోర్ చేసి రెనోవేట్ చేసి మేమే మెయింటైన్ చేస్తున్నాము. ఫస్ట్ది బాపుఘాట్ లంగర్ హౌస్లో ఒక 350 year old Asaf Jah period మెట్ల బావి. నెక్స్ట్ ఏమో బన్సిలాల్పేటలో నాగన్నకుంట స్టెప్ వెల్, అది కూడా దగ్గర దగ్గర 350 to 400 year old step well. మూడోది తెలంగాణలో ఖమ్మంలో Jafar Bauli. It is just below the fort, Khammam fort. ఇప్పుడు ఈ ఇయరు కర్ణాటకలో సూడి అని గరక్ డిస్ట్రిక్ట్లో ఉంటుంది. ఆ మెట్ల బావిని కూడా రెనోవేట్ చేసాము. Waste management in Rangareddy district, Telangana. ఒక 5 ఇయర్స్ నుంచి నీలగిరీస్లో కునూర్లో కూడా ఇంకొక వేరే ఎన్జిఓతో వాళ్ళ సపోర్ట్ తోటి we are doing for the whole Coonoor municipality. And just about 4 months back Masinagudi అని Mudumalai forest, that's also in Nilgiris, అక్కడ కూడా వేస్ట్ మేనేజ్మెంట్ స్టార్ట్ చేస్తాం తమిళనాడు స్టేట్లో నీలగిరీస్లో, నీలగిరీస్ డిస్ట్రిక్ట్. మా ప్రయాణంలో చాలా సక్సెస్సే చూసాం మేము. Everybody has been supporting, the government, the citizens, everybody has been supporting.